ఇది నీ బయోడేటా.
స్టీఫెన్, నువ్వు నా గురించి చెప్పావు, నేను నీ తాతతో కలిపి నీ జాతకం చెప్తాను. నీ అసలు పేరు పాండా. దాదాగిరి చేసి సంపాదించిన డబ్బంతా నీ బాబు కట్టుకున్న దాన్ని కొడుకిస్తుంటే అది నీకు నచ్చక కన్న తల్లితో సహా అందరినీ చంపేసి జైలుకెళ్ళావు. బయటకు వచ్చి స్టీఫెన్ గా పేరు మార్చుకుని జునైద్ గ్యాంగ్ లో జాయిన్ అయ్యావు. మర్డర్లు చేసావు, కిడ్నాపులు చేసావు, డ్రగ్స్ అమ్మావు, మాఫియాలో జాయిన్ అయ్యి హవాలా కూడా చేసావు. చేరదీసిన జునైద్నే చంపేసి నేనే don అన్నావు. నీ పేరు మీద ముంబై జూహులో ఒక ఇల్లుంది, పూనా హైవే మీద ఒక ఫామ్ హౌస్ ఉంది, సిటీ సెంటర్లో నాలుగు పబ్లున్నాయి. నీ చుట్టూ వంద మంది ఉంటారు, నలభై మంది నీ బాడీ గార్డ్స్. నీ పక్కనే ఒక మనిషి ఉంటాడు, వాడి పేరు యాంథనీ. నువ్వేం చేయాలనుకున్నా వాడితోనే చేయిస్తావు. స్టీఫెన్, ఇంతకు ముందు నీకు ఫోన్ నంబర్ ఉండేది. రీసెంట్గా Airtel number nine eight nine zero two one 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 వన్కి మార్చావు. మహారాష్ట్ర నుంచి బీహార్కి వెళ్ళావు, ఢిల్లీకి వెళ్ళావు, యూపీకి వెళ్ళావు, తమిళనాడుకి వెళ్ళావు, కర్ణాటకకి వెళ్ళావు. రీసెంట్గా గోవాడు నీతో చేతులు కలుపునన్నాడిని వాడిని చంపేశావు. ఇప్పుడు నీ కన్ను నా రాష్ట్రం మీద పడింది. స్టీఫెన్, నీ పక్కనే ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు. అది కాకుండా ఇంకో ముగ్గురు మెయింటైన్ చేస్తున్నావు. వాళ్ళ పేర్లు సోనియా, రీనా, ప్రీతి. అంతేకాదు, గోవా వాడి వైఫ్ని బలవంతంగా అనుభవిస్తున్నావు. స్టీఫెన్, చాలా ఇంకా చెప్పాలా?
ఎవడ్రా నువ్వు? నా గురించి పోలీసులు కూడా తెలియని ఇన్ఫర్మేషన్ అంతా చెప్తున్నావు. రే ఆంటోనీ, నేను వీడి గురించి చెప్తుంటే వీడేంట్రా నా తాత దగ్గర నుంచి నా గర్ల్ ఫ్రెండ్స్ నేమ్స్ కూడా చెప్తున్నాడు. Like it, I like it. Good good.
Shock అయ్యావు కదా? తెలుగువాడంటే పచ్చ షర్టు ఎర్ర ప్యాంటు కాదు, ట్రెండ్ మారింది.
Correct Suri, you're right. Trend మారింది. అక్కడే నువ్వు నాకు నచ్చావు సూరి. ఇండియాలో ఉన్న స్టేట్స్ అన్నీ నా గుప్పెట్లో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ తప్ప. దీన్ని గుప్పట్లో తెచ్చుకోవడం నాకు పెద్ద మ్యాటర్ కాదు. కానీ ఇక్కడ నా సామ్రాజ్యాన్ని చూసుకోవడానికి ఓ పనోడు కావాలి. దానికి నువ్వే కరెక్ట్. అందుకే వచ్చాను. పర్సంటేజ్ నీ ఇష్టం. నోనో, నేనే చెప్తాను. నాకు థర్టీ పర్సెంట్ చాలు, నువ్వు సెవెంటీ పర్సెంట్ తీసుకో. నాకు కావాల్సింది డబ్బు కాదు, ఈ స్టేట్ మీద పట్టు కావాలి. ఈ దేశం ఈ సుప్రీంని చూసి భయపడాలి, ప్రపంచం వణకాలి. నాతో చేతులు కలుపు, ఈ రాష్ట్రాన్ని కుమ్మేద్దాం. ఏమంటావు?
నా రాష్ట్రం గురించి, తెలుగోడు గురించి తప్పుగా మాట్లాడిన ప్రతిసారి నా రక్తం సరక్ సరక్కమని ఉడుకుతోంది. కానీ ఇంటికొచ్చిన వాడిని గౌరవించడం తెలుగోడి సాంప్రదాయం. బ్రతికిపోయావు, లేకపోతే పీస్ పీస్ అయిపోయేవాడివి. బయలుదేరు.
రెచ్చగొడుతున్నావు సూరి.
బతికి పొమ్మంటున్నాను.
నేనేంటో మర్చిపోతున్నావు.
తెలుగు మట్టి వైపు చూడొద్దంటున్నాను.
సవాల్ చెయ్యొద్దు, ఓడిపోతావు, చచ్చిపోతావు సూరి.
నాతో ఆడుకోవద్దు. బయలుదేరు. వెంట్రుక వెంట్రుక కూడా పీకలేవు నా కొడక. బయలుదేరు.
Okay okay cool boys, move. చూసుకుందాం సూరి.
<laughs> చూసుకుందాం.
ఆగు, పాత బాకీ థౌజండ్ రూపీస్ ఇచ్చేసి ఆడు.
ఈ గేమ్ ఆడి గేలు మొత్తం కల్పిస్తా.
ఆహా, ఆడు ఆడు ఆడు.
మీ అమ్మాయి ఏంటి ఫస్ట్ టైం శారీ కట్టుకొని వస్తుంది?
శారీ కట్టుకొస్తుందా?
సూర్యుని తిట్టింది కదూ, సారీ చెప్పడానికి వస్తుంది.
సారీ చెప్పడానికి శారీ కట్టుకొని వస్తారా? ముసలోళ్ళు మీకేం తెలుసు, ఈ మ్యాటర్ వేరు.
రాఘవ,
మీ అమ్మాయి ఏంటి ఫస్ట్ టైం ఇంత మర్యాదగా పిలుస్తుంది?
మార్పు మార్పు మార్పురా.
ఫస్ట్ టైం ఏంటి మర్యాదగా రాఘవ అని పిలిచారు?
ఇప్పటి నుంచి నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలవను.
పేరు పెట్టి పిలవకపోతే కుయ్యా ముయ్యా అని పిలుస్తారా?
కాదు, మరిది గారు అని పిలుస్తాను.
మరిది గారా? మరి నేనేమని పిలవాలి? వదిన గారు అని పిలవాలా?
అవును.
వదిన గారు చీరనలిగిపోద్ది.
యాక్చువల్లీ నేను ఎందుకు వచ్చాను
మీరెందుకు వచ్చారో ఏం చెప్పక్కర్లేదు, అన్నీ నాకు తెలుసు. Follow me. అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఓకే ఓకే, అన్నీ ఓకే అయిపోయింది.
ఏరా ఏంటి ఓకే?
అన్ని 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 ఓకే అయిపోయింది అన్నయ్య.
ఏంట్రా
అమ్మాయి అన్ని అన్ని ఓకే అయిపోయింది. అబ్బా, ఈ రోజు మీ డ్రెస్ చాలా బాగుంది అన్నయ్య.
ఏ చెప్పు.
సూపర్. మీ మ్యాటర్ క్లియర్ అయిపోయింది, ఇక నా మ్యాటర్ చూసుకుంటా. ఓకే వస్తా, హ్యాపీ కేక.
వీడికి బాగా పిచ్చి ముదిరింది.
చెప్పేస్తా. మిమ్మల్ని చూడకూడదనుకున్నాను, కానీ చూడకుండా ఉండలేకపోతున్నాను. మాట్లాడకూడదనుకున్నాను, కానీ మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. అస్సలు లవ్ చేయకూడదనుకున్నాను, చేసేసాను. మీరేంటి ఏం చెప్పట్లేదు?
నేను ముద్దు పెట్టకూడదనుకున్నాను, ముద్దు పెట్టకుండా ఉండలేకపోతున్నాను.
సూరి, నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటమ్మా ఇది?
ఆ మీ సెంటిమెంట్ అంతా ఆపండి. ఆ అసలు నా సంగతి ఏంటో చెప్పండి.
ఏంట్రా నీ సంగతి?
నేను కూడా లవ్ చేయాలనుకుంటున్నాను.
ఎలా లవ్ చేద్దాం అనుకుంటున్నావు?
ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని పువ్వు తీసుకెళ్ళిచ్చి I love you అంటాను.
పువ్వు తీసుకెళ్ళగానే లవ్ చేసేస్తారా?
లేదంటే గన్ ఇలా పెట్టి I love you అంటాను.
ఏ గన్ చూపిస్తే ఏమైనా లవ్ చేస్తుందా?
లవ్ చేసింది. ఒక అమ్మాయి గన్ను తీసుకెళ్లి చూపించాను, లవ్ చేసింది. ఆ అమ్మాయిని తీసుకొచ్చాను, చూస్తారా డార్లింగ్? అమ్మాయి బాగుందా అన్నా?
రేయ్, పక్క తప్పుకుండ్రా.
నమస్తే అండి.
వాళ్ళు ఏం నచ్చి లవ్ చేశావు?
కలర్ నచ్చి లవ్ చేశాను.
అంతేనా, లేకపోతే గన్ను చూపించి బెదిరించాడా?
అది కాదు, ఆయన ఎప్పుడూ అలాగే చెప్తుంటారు. మా ఇంటి పక్కన ఒక అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఆయన వచ్చి హెల్ప్ చేశారు. ఆయన మంచితనం చూసి అప్పటి నుంచి లవ్ చేస్తున్నాను.
నీ పేరేంటి?
నందిని.
ఏం చేస్తుంటావు?
డిగ్రీ చదువుతున్నాను.
బయలుదేరు, రేపొచ్చి మీ అమ్మ నాన్నలతో మాట్లాడతాను.
ఇప్పటిదాకా ఎందుకు ఆగాలన్నా? వాళ్ళని కూడా ఇప్పుడే తీసుకొచ్చాను, రండి.
రేయ్, నువ్వు చాలా ఫాస్ట్ అయిపోయావురా.
మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను.
రండి.
నమస్కారం అండి.
నమస్తే అండి.
నమస్కారం. నమస్కారం అండి. మీరేం చేస్తుంటారు?
నేను ఎల్ఐసిలో జాబ్ చేస్తున్నానండి.
ఈ సంబంధం మీకు ఇష్టమేనా?
సూర్య గారి ఇంట్లో మా అమ్మాయిని ఇవ్వటం కన్నా అదృష్టం ఏముంటుంది సార్.
రేయ్ ఓకేరా.
అనయ్య, ఇదోకే అయింది కానీ మూర్తి గారు, మీ అమ్మాయిని మా అన్నయ్యకి ఇవ్వడం మీకు ఇష్టమేనా?
సూర్యుని చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ని అడిగారు కదా, వీళ్ళే.
ఆంటోనీ, వీళ్ళు కరెక్ట్ గా పనిచేస్తారా? Are they perfect shooters?
Any doubt?
Hmm. Do you like these flower pots?
Yeah.
Sorry.
Good. <laughs>
Thank you. Bye. Bye. సూర్యుని మనమే చంపొచ్చుగా.
నో, వాడక్కడ చాలా పవర్ఫుల్. వాడిని ప్లాన్ గానే చంపాలి.
ఎందుకు నన్ను పిలిచారు?
పూజ చేయటానికి.
పూజ చేసుకోవడానికి ఇక్కడికి ఎందుకు పిలిచారు?
అయ్యో ట్యూబ్ లైటు, వాళ్ళిద్దరూ మనకి I love you చెప్తే చాలా. ఒక్క రోజైనా మన బయటికి తీసుకెళ్లారా? లేదు. ఈ రోజు మనం ఏదైనా చేసి వాళ్ళిద్దరిని బయటికి తీసుకెళ్ళాలి.
దానికి నేనేం చేయాలి?
రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను.
రాఘవ రాడు, పనుందని చెప్తాడు.
నువ్వు వస్తే నేను ఒకటి ఇస్తానంటే పరిగెత్తుకుంటూ వస్తాడు.
ఏమివ్వాలి?
అది కూడా నేనే చెప్పాలా? ట్యూబ్ లైట్, రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను. నేను వెళ్ళి సూర్యుని కరెక్ట్ చేస్తాను.
స్టీఫెన్ మీద అటాక్ స్టార్ట్ చేస్తే వాడు పబ్లిక్ ని చంపుతాడు.
అదిగా సూరి,
మీకు వాడి గురించి తెలీదు.
హలో,
నేను నందినిని, నీతో మాట్లాడాలి.
హే, నేను అన్నయ్య దగ్గర ఉన్నాను.
ఇప్పుడు నువ్వు వస్తే నీకొటిస్తా.
అలాగా?
నేను మీ ఇంటి కింద స్విమ్మింగ్ పూల్ దగ్గరున్నాను, త్వరగా రా.
వచ్చేస్తాను. అబ్బా అమ్మా అన్నయ్య, కడుపు నొప్పిగా ఉంది.
ఇప్పటిదాకా బానే ఉన్నావు కదరా.
కడుపు నొప్పి చెప్పే వస్తుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తా.
డాక్టర్ నందిని దగ్గరకా? ఆ అమ్మాయి కదా ఫోన్ చేసింది. వెళ్ళు.
అందుకే సూర్యగా ఉన్నవాడు don అయ్యాడు.